మనుషులు కూడా చేపల్లాగా సముద్రంలో oxygen తీసుకొని సముద్రంలో జీవించగలిగితే ఎలా ఉంటుందో ఒకసారి లాజికల్గా థింక్ చేద్దాం. ఈ వీడియోలో మనుషులు కూడా సముద్రంలో oxygen తీసుకొని ఎలా బ్రతకగలుగుతారో చెప్తాను. ఈ వీడియోని ఎండాక చూడండి. భూమి మీద చెట్ల ద్వారా oxygen ఎట్లా వస్తుందో సేమ్ సముద్రంలో కూడా ఫైటోప్లాంక్టాన్ అనే మైక్రోస్కోపిక్ ప్లాంట్స్ ద్వారా oxygen వస్తుంది. oxygen సముద్రంలో కలుస్తుంది. సరే, అది ఓకే. సముద్రంలో కూడా oxygen ఉంది కానీ మనుషులు సముద్రంలో oxygen పీల్చుకోవాలి అనుకుంటే ఆక్సిజన్తో పాటు సముద్రపు నీళ్లు కూడా పీల్చుకొని చనిపోతారు. కానీ ఈ వీడియోలో మనుషులు సముద్రంలో కూడా oxygen తీసుకొని ఎలా బ్రతుకుతారో చెప్తాను. కానీ దానికన్నా ముందు ఈ చేపలు సముద్రపు నీళ్లను ఆక్సిజన్ని పీల్చుకొని ఎలా బ్రతుకుతున్నాయో తెలుసుకుందాం. చేపలు ఆక్సిజన్తో కలిసిన సముద్రపు నీళ్లను నోటి ద్వారా పీల్చుకొని వాటి గిల్స్ ద్వారా వాటర్ని ఆక్సిజన్ని సపరేట్ చేస్తాయి. గిల్స్లో స్మాల్ ఫిల్మెంట్స్ వల్ల ఆక్సిజన్ని బ్లడ్లో ట్రాన్స్ఫర్ చేస్తాయి. అబ్జర్వ్ చేసుకున్న వాటర్ని గిల్స్ స్లైస్ ద్వారా బయటికి వదిలేస్తాయి. ఇప్పుడు మన కంటెంట్లోకి వస్తే చేపలకు oxygen తీసుకోవడానికి గిల్స్ ఎలా ఉన్నాయో మనుషులకు కూడా oxygen తీసుకోవడానికి లంగ్స్ ఉన్నాయి. కానీ అవి oxygen తీసుకొని కార్బన్ డైఆక్సైడ్గా రిలీజ్ చేస్తాయి. కానీ సముద్రంలో వాటర్తో కలిసిన ఆక్సిజన్ని సపరేట్ చేసి వాటర్ని బయటికి వదలలేవు. ఇప్పుడు మనం మన బాడీలో లంగ్స్ ప్లేస్లో గిల్స్ని రీప్లేస్ చేద్దాం. మనుషులకు కూడా చేపల్లాగా గిల్స్ ఉంటే మనుషుల లైఫ్ సముద్రంలో ఎలా ఉంటుందో లాజికల్గా థింక్ చేద్దాం. మనుషులకు లంగ్స్ ప్లేస్లో గిల్స్ రీప్లేస్ చేస్తే మనుషులకు ల్యాండ్ మీద oxygen అందదు, సముద్రంలోకి వెళ్లాల్సిందే. అవును, ఎందుకంటే గిల్స్ వాటర్తో కలిసిన ఆక్సిజన్నే తీసుకోగలుగుతాయి. ల్యాండ్ మీద వాటర్ ఉండదు, ఓన్లీ ఎయిర్ ఉంటుంది. అది కూడా 20 to 30 degrees హీట్లో ఉంటుంది. గిల్స్ థిన్గా డెలికేట్గా ఉంటాయి. గిల్స్కి వాటర్ ఫ్లో అవుతూ ఉండాలి, లేకపోతే 20 to 30 degrees heat వల్ల డ్రై అయ్యి గిల్స్ డ్యామేజ్ అయ్యి మనుషులు చనిపోతారు. మనుషులకి లంగ్స్ ప్లేస్లో గిల్స్ ఉంటే సముద్రంలో oxygen తీసుకొని బ్రతకగలుగుతారు. సముద్రంలో బ్రతకడం అలవాటు చేసుకుంటారు. మనుషులు నీటిలో ఈదడం, ఆహారం వెతకడం వంటి నైపుణ్యాలు నేర్చుకుంటారు. నీటిలో జీవించేందుకు శరీరం పూర్తిగా అనుగుణంగా ఉంటుంది. మనుషులు సముద్రపు జీవులు చేపలను పట్టుకొని తినడం, సముద్రపు మొక్కలను తినడం మనుషులకు ప్రధాన ఆహార వనరులుగా మారుతుంది. ఇంకా మనుషులు సముద్రపు లోతుల్లో నివాస ప్రాంతాలు, కాలనీలను నిర్మించుకుంటారు. సముద్ర జీవులతో సహజీవనం చేస్తారు. ఆరోగ్య సమస్యలకు సముద్రపు మూలికల ద్వారా చికిత్స పొందుతారు. మనుషులు తమ కుటుంబాలను sharks నుంచి రక్షించుకోవడానికి మనుషుల్లో ఉన్న శక్తివంతమైన మనుషులు సముద్రపు sharks పోరాడేటందుకు ఆయుధాలు ఉపయోగిస్తారు. భూమిపై మనుషులు ఎక్కడికి వెళ్ళడానికైనా గుర్రాలను ఉపయోగించినట్లు సముద్రంలో ఎక్కడికైనా వెళ్ళడానికి డాల్ఫిన్స్ని ఉపయోగిస్తారు. ఈ వీడియోలో మెయిన్గా చేపలకున్న గిల్స్ గురించి, మనుషులకున్న లంగ్స్కి డిఫరెన్స్ చెప్పాను. ఇంకా చేపలకున్న గిల్స్ మనుషులకు ఉంటే ఎలా ఉంటుందో లాజికల్గా చెప్పాను. ఈ వీడియోని ఎడ్యుకేషనల్ పర్పస్గా తీసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మన FullAttraction ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ వస్తాను. బాయ్.